లెజెండ్ మంచు మోహన్ బాబుపై ఓ ఆరోపణ వచ్చింది. సూపర్ స్టార్గా వెలుగొంది అర్ధాంతరంగా చనిపోయిన హీరోయిన్ సౌందర్య మృతికి మోహన్ బాబే కారణమంటూ దీనిపై విచారణ జరపాలంటూ ఓ వ్యక్తి ఏకంగా కలెక్టర్కు ఫిర్యాదు చేయడంతో ఈ వార్త ఒక్కసారిగా వెలుగులోకి వచ్చింది. రెండు వేల నాలుగు ఏప్రిల్ పదిహేడున తెలంగాణలో బీజేపీకి ప్రచారం చేసేందుకు బెంగళూరు నుంచి హెలికాప్టర్లో వస్తుండగా ప్రమాదానికి గురై సౌందర్య మృతి చెందారు. అయితే ఇది ప్రమాదం కాదు అని, హత్య అని దీనిపై ఎంక్వైరీ చేయించాలంటూ చిట్టిమల్లు అనే వ్యక్తి ఖమ్మం జిల్లా కలెక్టర్కు ఓ వినతి పత్రం అందించారు. జల్పల్లిలో సౌందర్య కొనుక్కున్న ఆరెకరాల భూమిని మోహన్ బాబు అడిగారని, దాన్ని అమ్మేందుకు సౌందర్య ఇష్టపడకపోవడంతో ఆమె తమ్ముడితో కలిసి హెలికాప్టర్ ప్రమాదం చేయించి చంపించారంటూ ఆ ఫిర్యాదు పత్రంలో పేర్కొన్నారు చిట్టిమల్లు. అక్కడితో ఆగలేదు. ఈ వార్త బయటకు రావడంతో తనకు ప్రాణహాని ఉందంటూ మోహన్ బాబుపైనే పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఇప్పుడు ఈ ఇష్యూ మోహన్ బాబు సౌందర్య పేరుతో సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవడంతో సౌందర్య భర్త జిఎస్ రఘు స్పందించారు. మోహన్ బాబు సౌందర్యపై వైరల్ అవుతున్న వార్త ఫేక్ న్యూస్ అని తేల్చేశారు రఘు. మోహన్ బాబు కుటుంబంతో తమకు ఎలాంటి ల్యాండ్ డీలింగ్స్ లేవన్న రఘు పాతికేళ్లుగా తమ కుటుంబం, మోహన్ బాబు కుటుంబం సత్సంబంధాలు కలిగి ఉన్నాయని చెప్పారు. ఇలాంటి వార్తలు ప్రచారం చేసేవాళ్లు బాధ్యతగా ప్రవర్తించాలని కోరారు సౌందర్య భర్త.